నమస్తే అండి అందరికీ. ఈ వీడియో మీకు చేతబడి అలాగే క్షుద్ర పూజ అనమాట. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనకు గిట్టని వారు అలాగే మనపై ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తున్నట్లయితే, అలాగే మీకు ఎవరైనా సరే హాని తలపెడుతుంటే, అలాగే మీకు ఎవరైనా సరే మీకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క పూజలతో ఈ యొక్క మంత్రంతో ఎవరైనా సరే బంధించవచ్చు. అలాగే మన్ పూర్తిగా మంచాన పడిపోయే విధంగా చేయొచ్చు. అలాగే మరణయోగం రెండే రెండు రోజుల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఓం శ్రీం క్రీం ఫట్ స్వాహ. ఓం ఉదాహం కం అమావాస్యం కురు కురు స్వాహ. ఓం శ్రీం క్లీం సర్వనాశినే నాశినే స్వాహ హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మీరు జపించండి.
రెండు నిమిషాలు కదా.
ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా వాళ్ళు రెండే రెండు రోజుల్లో మరణానికి పాల్పడతారు. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.